ఏ గర్షకుర్తిలో అంతకుముందు మనం అధికారంలో ఉన్నప్పుడు బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇప్పించినాం.
ఎస్, అవు.
అవి ఒక 7-8 నెలలు అంతకుముందు ఇక ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు మిగులుబడి ఉన్నా కానీ మనకు దసరా లోపలనే ఇవ్వమంటుండ్రి. ఆ యొక్క ఉత్పత్తి
వాస్తవమే. ఇప్పుడు మనం అన్న ఇప్పుడు అప్పుడు విమర్శించినప్పటికీ కూడా ఈ బతుకమ్మ చీరల విషయంలో కేటీఆర్ గారు కొద్ది గొప్ప చేసిండ్రు.
చేసిండ్రు. అయితే ఇప్పుడు మనం పోయి అధికారుల దగ్గరకు పోతే ఆ గవర్నమెంట్ బకాయిలు అట్లే పెండింగ్లు ఉన్నాయి. మనం పోతే కనీసం ఆ అధికారి అనేటామె అలుగు వర్షిణ అనేటామె కనీసం రెస్పాండ్ అపాయింట్మెంట్ ఇస్తలేదన్న.
అన్న
మేము అంటే చేనేత కార్మికులు అంటే అంత చులకనా?
అంటే అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వకపోవడం అన్న? ఇవ్వకపోవడం అంటే ఏంది అసలు, ఏమనుకుంటున్నారు?
మేము వస్తున్నాం, మాకు పైసలు కావాలి, మా పైసలు ఇన్ని రోజులు అవుతుంది, మన లేబర్ ఆగరు, ఎవరు ఆగరు అని అంటే నేను ఉండా, అది ఆఫీస్లో ఉండా అని చెప్పి ఫోన్ల ద్వారానే అది చేసుడు. మీకు అత్త అయిపోరి, నేను గవర్నమెంట్కి రాసినా అత్త అయిపోరి, ఎప్పుడంటే ఎప్పుడు వచ్చినా 10 రోజులు అంటుంది.
మీరు కరీంనగర్ ఉంటుందా అన్న? కరీంనగర్ ఉంటుందా?
ఆహా, హైదరాబాదు అలుగు వర్షిని జౌళి శాఖ కమిషనర్, టెక్స్టైల్ అండ్ జౌళి శాఖ
నేను నేను కమిషనర్ లైన్లోకి తీసుకుంటాను ఒకసారి, లైన్లోకి తీసుకుంటాను.
తీసుకోరి.
ఇప్పుడు అన్న, ఇప్పుడు చలో, ఇప్పుడు ప్రభుత్వాలు, ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చిందని కాదు కానీ ఏది వచ్చినా సరే చేనేత సమాజానికి సంక్షేమం చేయాలి, అవునా కదన్న?
అవునవును,
ఈ బతుకమ్మ చీరల పెండింగ్ పాత బాకీ అసలు లేదు కదా అన్న, మొత్తం రాలేదు కదా.
మొత్తం 40% వచ్చింది. అంటే ఇంకా గతంలో పోయిన సంవత్సరం చేసిన బాబు ఇంకా 10% ఉంటుంది, అది రాలేదు. ఈ సంవత్సరం మన 2023లో బతుకమ్మ చీరల ఎంతైతే మేము మన తయారు చేసినామో అదంతా అప్పచెప్పిన దానికి మనకు 40% వచ్చింది. ఇప్పుడు
ఈ తుమ్మల నాగేశ్వరరావు మొన్న చేనేతకు పునః చేనేతలకు అన్ని రంగాల ముందుంటాం, అన్నింటిలో ఆదుకుంటాం అని తుమ్మల నాగేశ్వరరావు భాషణ చేసే కదా.
భాష్యం చేసిండ్రు. గవర్నమెంట్ అనేది చెప్పేది ఒకటి చెప్తుంది, చేసేది ఒకటి చెప్తుంది. అయితే ఏంటంటే దానికి సంబంధించిన ప్రణాళిక ఇప్పుడు అది అంత ఒక 2 నెలలు 3 నెలల ప్రణాళిక చేయాలి. అది అట్టిగా ఏదో ఆషామాషి ఇప్పుడు అనుకున్నా ఇప్పుడే ఇస్తున్నాం పాటు అనే లెక్కలలో ఉండదన్నా.
అంటే శాశ్వత పరిష్కారం కావాలంటే కొద్దిగా టైం.
శాశ్వత పరిష్కారం లేదు, మన లేదు. ఈ సంవత్సరం ఇచ్చేటది ఉంటే 2-3 నెలల ముందే దాని ప్రణాళిక చేస్తారన్న. ఏ డిజైన్లు ఎట్లా ఉంటుంది అనేది ఒక దీనికి సంబంధించిన శాఖ ఉంటుంది. ఇది బతుకమ్మ చీరలకు సంబంధించిన శాఖ ఉంటుంది. వాళ్ళందరినీ ఆ ఉద్యోగాలకు వెళ్ళి తీసి పారేసిర్రు. ఇక్కడ ప్రొక్యూర్మెంట్ చేసుకున్న డిఎంను తీసేసిర్రు. ప్రొక్యూర్మెంట్ అంటే బట్ట తీసుకోవడానికి అధికారులు ఉంటారు కదా, బతుకమ్మ
అంటే ప్రభుత్వం మారంగానే తీసేసిందా?
మొత్తం మందిని తీసి పారేసారు. ఇప్పుడు నువ్వు బతుకమ్మ చీరలు నడిపిస్తా అంటే ఎట్లా నమ్ముడు? ఏ శిశువులు నమ్మరు, మనం గచ్చగుర్తులు నమ్మం.
అది బతుకమ్మ చీరలు దాదాపు నిన్న కూడా సిరిసిల్ల చాలా మంది నాకు ఫోన్ చేసిండ్రు, సిరిసిల్ల నుంచి కూడా. అన్న ఈసారి బతుకమ్మ చీరలు ఇచ్చే అవకాశం కనిపిస్తలే అని చెప్పిండ్రు.
అవును, అదే నేను అనేది గది. వాడు ఏడిస్తాడు, ఏదో ఏదో.
తుమ్మల నాగేశ్వరరావు ఏమో నేను అది చేస్తా ఇది చేస్తా అంటే మనోళ్ళు కొద్ది మంది జోకుడు పెట్టిండ్రు. అనద్దు కానీ మనోళ్ళని కూడా అనద్దు కానీ ఈ జోకుడు
ఇప్పుడు అన్నాక అట్లా తప్పదే, కొంత జోకకుంటే నడవదే.
అరే జోకినప్పుడు పని చేయాలి కదా అన్న.
జోక్ పిచ్చుకున్నాడు, జోక్ పిచ్చుకున్నా కానీ ఇయ్యాలి కదా, పని చేయాలి కదా. జోక్తో జోకినాం అనుకో, జోక్తో పని చేయాలి కదా.
ఇప్పుడు అవునా కదా?
మేము ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జోకినాం, పని చేయించుకున్నాం, వచ్చినాం, చేసిండు.
ఎస్ అన్న, ఒక విషయం చెప్పాలన్న, నేను టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించినప్పటికీ కూడా కొద్ది గొప్ప చేనేతలకు చేసి నేను దీన్ని ఒప్పుకుంటాను.
ఓకే,
నేను ఈ బతుకమ్మ చీరలు చేసి నేను దీన్ని ఒప్పుకుంటా.
చేసిండు.
కొన్ని కొన్ని ఒప్పుకోవాల్సిందే, కొన్నిట్లో ఒప్పుకోవాల్సిందే. కేటీఆర్ ఒక 2 సార్లు 3 సార్లు వాయిస్ ఇస్తే నాలుగోసారి పని చేసి పెట్టిండు ఆయన పాపం.
అట్లా.
అది చేసి పెట్టిండు. నేను చెప్తున్నా కదా, నేనే ఒప్పుకుంటా. నేను ఒక 2-3 సార్లు వాయించినప్పుడు ఎవరితో ఉన్నాడట, అరే మా వాస లక్ష్మణ తాపకు మాట్లాడుతున్నా, అదేదో పని చేసి పెట్టాలి అన్నాడట కేటీఆర్ అన్నాడట.
<laughs>
అన్నాడట. ఈ తుమ్మల నాగేశ్వర అట్లేదు ఇట్లా లేదన్న.
ఏది లేదు, నేను అంటున్నా కదా, నేను అనేది అదే.
ఆ డోర్ వాసలక్ష్మి ఎవరితో వరకు ఆదాయం పోయింది, ఆ నోరు నోరు చేయడానికి కాడికి ఇచ్చింది
ఆయన కాంట్రాక్టరు
అన్నాను.
నాకు వాళ్ళతోటి ఏంది శాలలతోటి నా లెక్కలల్లా ఉన్నది వ్యవస్థ.
ఏ శాలతో నా లెక్క ఏంది ఇరుతుంది ఏమైందంటే శాలలో దమ్మైంది చూపిస్తే అప్పుడు వాళ్ళకు పీఠాలు కదిలిపోతాయి అన్న, వట్టి వట్టి కాదు, మునుపటి లెక్క లేదు వ్యవస్థ.
అదే అదే నిన్న దీన్ని నిరసనగా గర్షకుర్తిలో ర్యాలీ చేసి
వాస్తవంగా నేను అందుబాటులో ఉండి వచ్చినుండే, నాకు రాత్రి వీడియో కాల్ పంపించింది నాకు. కానీ ఇప్పుడు అక్కడ సమస్య పరిష్కారం కావాలి.
అదే.
నేను వాస్తవంగా అన్న నిన్న పొద్దున్న మీకే, మొన్న పొద్దున్న మీకే ఫోన్ చేసేటోడిని. అయితే నెంబర్ అది సేవ్ చేసుకున్నా కానీ అది ఏ పేరు మీద పీడేసుకున్నా నాకు అర్థం కాలేదు, అట్లా ఫోన్ చేయలేదు నేను.
అయితే ఇప్పుడు మన కార్మికులకు, గర్షకుర్తి కార్మికులకు ఏం కావాలంటే ఈ యొక్క బతుకమ్మ చీరలు పునరుద్ధరించాలి. అది ఇందిరమ్మ చీర పెట్టుకుంటావా, సోనియాగాంధీ చీర పెట్టుకుంటావా, రేవంత్ రెడ్డి చీర పెట్టుకుంటావా, మనకు సంబంధం లేదు.
మాకు ఉపాధి కావాలి.
ఉపాధి కావాలి, పని కావాలి. మేమేదో రైతుల లెక్క పుణ్యానికి బ్యాంకులలో పైసలు ఇవ్వని అంటలేము, పని అంటున్నాం మేము. పని చేసుకొని బతికితే మాకు పని అంటున్నాం.
ఇప్పుడు అంటే చలో అన్న, అయితే దేశానికి కానీ రాష్ట్రానికి రైతులు ఎంత ముఖ్యమో నేతనంత ముఖ్యము. కానీ కాకపోతే ఎవడొచ్చినా సరే రైతుల గురించి అసలు రైతుల సంక్షేమం చూడాల్సిందే, నేను కాదంటలేను. కాకపోతే ప్రతి ఒక్కరు రైతుల గురించి మన నేతల గురించి ఎవడు మాట్లాడతలేడు
అదే నేనేమంటున్నా, రైతుల గురించే మాట్లాడుతున్నారు, రైతులకి ఇవ్వాలనే చూస్తున్నాను అంటున్నారు. మరి చేనేత ఎడబోవాలి? చేనేత నేను ఒక చేనేతగా మాట్లాడుతున్నా ఇప్పుడు, రైతుల గురించి నేను పక్కకు పెడతా. ఇప్పుడు మాజీ సర్పంచ్ని నేను ఓన్లీ చేనేత కోసమే మాట్లాడుతున్నా.
అన్న. వాస్తవం వాస్తవం వాస్తవం
నేను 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 అనుట్లా తప్పు ఉందా? రైతులకు ఎందుకు ఎత్తున్నావు పుణ్యానికి వచ్చిన పైసలు, మాకు ఎందుకు పైసలు ఇవ్వవు, మేము పనిచేసిన పైసలు ఎందుకు ఇవ్వని అడుగుతున్నా.
అన్న, వాస్తవం అన్న. ఇప్పుడు ఎందుకంటే కడుపు కాలిన తర్వాత కూడా ఆకలి తీర్చకపోతే వాడు ఉండేందుకు పీకేందుకు.
ఉండేందుకు పీకెందుకు మాకు ఈ గవర్నమెంట్ ఎందుకు? ఇక్కడ వచ్చి దొంగ ఏడుపులు ఏడ్చి ఈ యొక్క చేనేతలతోటి నేను బతుకమ్మ చీరలు దానికంటే ఎక్కువ 12 నెలలు చేస్తా అని దొంగ వాగ్దానాలు చేసి దొంగ ఓట్లు వేయించుకొని పోయి ఇక్కడ సీట్ల కూర్చుండి ఇది వరకు మేడిపల్లి సత్యం మాకు కాన్స్టిట్యున్సీ చెప్పదండి. ఇది వరకు దిక్కులేడు. ఈ ఓడిపోయినాడన్న 3 సార్లు వచ్చిండు, అంతకుముందు సుధా 3 సార్లు వచ్చిండు.
సత్యం అన్న, ఇప్పుడు సత్యమన్న పేరు వచ్చింది కాబట్టి చెప్తున్నా. మేడిపల్లి సత్యమన్న పట్ల నేను చేనేతలకు అది చేస్తే చేస్తా పూడూరు కాదు కూడా అది అని చెప్పి భాషణ చేసి కదా అన్న కూడా
భాషణ చేసిండు, ఓట్లు వేయించుకున్నాడు, పోయిండు. అది వారం నుంచి ఇది వరకు రాలే,
ఇప్పుడు రాలే.
ఇప్పటికి రాలే,
ఇప్పుడు గర్ష కూతురు నిన్న స్ట్రైక్ అయినప్పుడు రాలేదు సత్యమన్న,
స్థాయి కన్నా రాలేదు. ఇక అసెంబ్లీ నడుతుంది, దాన్ని మనం తప్పు పట్టరాదు.
తప్పు రాదు
అసెంబ్లీ నడుతుంది, మన సమస్యలు, మన కాన్స్టిట్యున్సీ సమస్యలు కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఈయన భాగం వివరించడానికి ఏండు సరే, దాన్ని మనం అది కాదు.
అన్న. అన్న ఒకటేంటంటే తిరుపతి అన్న, నువ్వు గ్రామానికి మాజీ సర్పంచ్గా ఓ చేనేత బిడ్డగా నువ్వేం నీకు ఏం స్పష్టంగా చెప్పాను, నేను తుమ్మల నాగేశ్వర దాకా తీసుకెళ్తా ఇష్యూని మొత్తం.
ఘర్షకుర్తికి ఈ యొక్క రంగు అద్దకం అనేది మొరమగ్గాల మీద నడపడానికి కోసానికి ఆ జీవో ఏదైతే ఉన్నదో ఆ జీవోని ఎత్తివేయాలి.
ఎత్తివేయలేవా సార్? అది నాకు అన్న నాకు అర్థం కాదన్న.
ప్లస్
ఇప్పుడు మరమగ్గాల మీద కలర్ నడపద్దంటే వేసుకున్న బట్టలన్నీ ఎక్కడి కలర్ బట్టలు?
అదే వ్యవస్థ ఓన్లీ హ్యాండ్లూమ్ మీద నడపాలంటే హ్యాండ్లూమ్ మీద అనేటోళ్ళు మా ఊళ్ళో ఇద్దరే ఉన్నారు, ఇద్దరు నడిపితే చాలుతుందా? వీళ్ళందరూ ఎడపోవాలి.
అరే ప్రజల సంక్షేమం కోసం, చేనేత సంక్షేమం కోసం కొన్ని జీవోలు ఎత్తేయాలన్నా, మార్చాలి కదా.
అది ఎత్తేయాలి. అది ఎట్లే ఎందుకు ఎత్తేయవో ఎందుకు ఎత్తేయదో నేను సమాధానం చెప్తా. రైతు అనేటోడు నాగలతో దున్నుకునేటోడు ఒకప్పుడు, ఇప్పుడు ట్రాక్టర్లు పెట్టిండు, హార్వెస్టర్లు పెట్టిండు, వరి నాట్లు వేసే యంత్రాలు తెచ్చిండు.
అవు అవు అవు
మగ్గాల మీద నడపక నా మర మగ్గాల మీద ఎందుకు నడపద్దు?
ఇది వాస్తవం అన్నాను అన్నాను
అదొకటి పాయింట్, అదొక పాయింట్. ప్లస్ ఈ యొక్క బతుకమ్మ చీరల పెండింగ్ బకాయిలు ఏవైతున్నాయో తక్షణమే విడుదల చేయాలి, లేకుంటే ఆత్మహత్యలు శరణ్యమే. అదే
అన్నా. నేను అన్నా ఆత్మహత్యలు అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వాలకు వీళ్ళకు సిగ్గుశరం ఉందని నాకు అనిపిస్తలేదు. ఎందుకంటే అదే చొప్పదండి మండలంలో ముగ్గురు చనిపోయిన మీకు తెలుసు కదా, బైరిశంకర్ వాళ్ళ కుటుంబం చనిపోయిన తర్వాత ప్రభుత్వంలో ఇప్పుడు రాజకీయాల్లో మార్పు రావాలి కదన్న.
అవును అవునవును. అప్పుడు
అరే వీళ్ళు బతుకులు దారుణంగా ఉన్నారా బాబు, వీళ్ళకి ఏం చేయకపోతే వీళ్ళు చచ్చిపోతారు, వాళ్ళ కుటుంబాలు ఆగమైతే ఆలోచిస్తలేరు ప్రభుత్వాలు
ఇప్పుడు బతుకమ్మ చీరలు ఇవ్వకుంటే అదే పరిస్థితి వస్తుంది చూడు, పక్కా ఛాలెంజ్ అదొకటి వస్తుంది. ప్లస్ బతుకమ్మ చీరలు పునరుద్ధ 3-4 డిమాండ్స్ అన్న మనవి.
అని అన్నాడు.
గర్షకుర్తికి పెండింగ్ బిల్లులు ఒకటి, ప్లస్ ఈ కేసులు ఎత్తివేయాలి, ప్లస్ ఆ జీవోని రద్దు చేయాలి.
ఈ కేసులు పెట్టడం నేరస్తులు అన్న, కేసులు ఎందుకు పెడతారని ఈ పాత్ర నోట్లకు మాట్లాడితే కానీ ఏమన్నా చేనేత నేత కార్మికులు ఆ సాంచల కాడైనా బాంబులు తయారు చేస్తున్నారు అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు వీళ్ళు?
అదే మేమన్నా ఉగ్రవాదులమా లేకుంటే గంజాయి పండిస్తున్నామా లేకుంటే అదే మేమన్నా ఉగ్రవాదులమా లేకుంటే మేమన్నా కనీసం పొట్ట కోసానికి వేరే సేటు దగ్గరకు ఆసామి దగ్గరకు పోయి అడిగితే బతలడంగా బతలడంగా బియ్యం 15 రోజులకి ఇస్తే తీసుకొచ్చి కట్టుకొని నడుపుకుంటుండు.
అదే నాకు బాధ అనిపిస్తుంది. ఏమో
దానివల్ల ఏ నేత ఎట్లయిందో కావాలి.
రాత్రి వాళ్ళు కష్టపడి పని చేసేవాళ్ళమే
రాత్రి బావులు కష్టపడి 200 300 సంపాదించుకుని బతుకమ్మ చీర తెస్తే 500-600 దొరుకుతాయి. 300 అన్నప్పుడు ఈ అచ్చదాకా నేర్చుకున్నాం. అలా అదే ఆశ మీద ఉన్నారు కార్మికులు, ఇంకా తెలుస్తలేదు వాళ్ళకు.
అన్న. ఖచ్చితంగా దీని విషయంలో నేను వాస్తవంగా నేను మొన్న నేనే మీకు ఫోన్ చేసేటోడిని, నాకు నెంబర్ కరెక్ట్ లేక. ఎందుకంటే దీని విషయంలో అన్న అది తుమ్మల నాగేశ్వరరావు కానీ ఎవడైనా కానీ లొట్టపీసి మనకెందుకన్నా, వాడు ఎవడైనా కానీ మంత్రి మన సమాజానికి అన్యాయం చేసినప్పుడు వాడు ఎవడైనా సరే వాడిని నిలదీయాల్సిందే, నిలదీయాల్సిందే.
అంతే. మన పద్మశాలి సమాజానికి అదేదైతుందో మన పనికి ఉనికి చెడగొట్టే విధంగా చేసిన లీడర్ ఎవరైనా మంచిదే, ఇచ్చిపెట్టే క్వశ్చన్ లేదు.
దీని విషయంలో నేను ఎందుకంటే నేను ఇప్పటివరకు కేటీఆర్ను నేను స్వయంగా సంప్రదించలేదు. ఎందుకంటే ఎందుకంటే గతంలో ఆయన జౌళి శాఖ చేసింది కాబట్టి ఆయన కూడా కొద్దిగా ఆహ్వానం ఉంటే ఆయన కూడా నేను ఫోన్ చేసే ప్రయత్నం చేసి ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా.
కర్నూలు కలెక్టరేట్ మరియు జౌళి శాఖ ఏడి కార్యాలయం ముందు ధర్నా చేద్దామని పోతున్నాము, పోతా అనుకుంటున్నాము.
ఏడి నాకు చేసి అన్న నాకు వీడియో, నేను అక్కడ ఉన్న వాళ్ళు మనోళ్ళు ఉంటారు, నేను పంపిస్తా అక్కడికి.
వీలైతే వచ్చే ప్రయత్నం చేయరు ప్లీజ్.
నేను రాకున్నా సరే అక్కడ మనోళ్ళు ఉంటారు, నేను పంపిస్తా, ఒక వీడియో చేస్తారు వాళ్ళు.
సరే అన్న, చేస్తా.
అన్నా.
Okay okay.